దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ఈ శ్రేష్టమైన సమయమందు మనందరికీ చాలా పరిచయమైనటువంటి కీర్తన నూట మూడవ సంకీర్తన. ఈ నూట మూడవ సంకీర్తన మొదటి నాలుగు చరణాల్ని ధ్యానం చేద్దాం. దావీదు వృద్ధాప్య దశకు చేరుకున్నారు. దావీదు కుమారుడైన సొలొమోన్ని పట్టాభిషేకం చేసి ఇశ్రాయేలు మీదకి అనగా యూదావారి మీదకి రాజుగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ సమయమందు దావీదు యొక్క హృదయ వాంఛను దేవుడు సఫలీకృతం చేసినందుకు, అనగా దావీదు హృదయ వాంఛ సొలొమోను రాజు చేసినంత మాత్రం కాదు, కానీ దేవుని మందిర నిర్మాణం కొరకు దావీదు ఆశతో ప్రార్థించినప్పుడు సొలొమోను ద్వారా దేవుని మందిరం నిర్మించబడుతుందని దావీదు నిండు వృద్ధాప్యమందు ఈ మాటలు విని మనసారా దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడినటువంటి కీర్తనే నూట మూడవ సంకీర్తన. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము కొన్ని మాటలు మనం చూసేటప్పుడు దావీదుకి జీవము కలిగిన దేవుని మందిర నిర్మాణం పట్ల ఎంతో మక్కువ, ఎంతో ప్రేమ కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. ఈ సంతోషాన్ని దేవుడు సఫలం చేసినందుకు, తన కుమారుడైన సొలొమోను ద్వారా ఈ కార్యము నెరవేరుస్తున్నందుకు ఆనందభరితుడై ప్రభువుని జనుల ముందు ఘనపరచడం చూస్తూ ఉంటాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము కొన్ని మాటలు చూస్తున్నప్పుడు నూట మూడవ సంకీర్తనకి నేపథ్యంగా మనం చూడగలుగుతూ ఉంటాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిది మూడవ వచనం, మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉన్న వస్తువులుగాక నా సొంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిర నిమిత్తము నేను ఇచ్చేదను. అంత మాత్రమే కాదు, దావీదు యొక్క స్తుతికి, దావీదు యొక్క సంతోషానికి కారణము దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిది ఇరవై రెండవ వచనము. ఆ దినమున వారు యెహోవా సన్నిధిని బహుగా సంతోషముతో అన్నపానములు పుచ్చుకునరి. దావీదు కుమారుడైన సొలొమోనుకు రెండవసారి పట్టాభిషేకం చేసి యెహోవా సన్నిధిని అతన్ని అధిపతిగాను సాదోకును యాజకునిగాను అభిషేకించిరి. చివరిగా మనం గమనిస్తూ ఉంటే దావీదు ఎంత ఐశ్వర్యవంతుడు చూస్తూ ఉంటాం. ఇరవై ఎనిమిది వచనం, అతడు వృద్ధాప్యం వచ్చిన వాడే ఐశ్వర్యము ప్రభావం కలిగి మంచి ముదిములో. ఈ మాటని గమనిస్తూ ఉంటే నిండు వృద్ధాప్యానికి వచ్చినటువంటి దావీదు దేవుని యొక్క మందిర నిర్మాణం కొరకు తన కలిగి ఉన్నటువంటి ఆ ఆనందము, ఈ ఆనందములో దావీదు ఇచ్చినటువంటి పిలుపుకు ప్రజలు, పెద్దలు, అధికారులు అనేకులు దేవుని పని చేయటానికి ముందుకు వచ్చేటప్పుడు ఈ సందర్భాన్ని కనులార చూస్తున్న దావీదు దేవుని మందిరం పట్ల తనకున్న మక్కువ దేవుడు తీరుస్తున్నందుకు కృతజ్ఞుడై పాడిన పాటే నూట మూడవ సంకీర్తన. దావీదు భక్తుడు అంటున్నాడండి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. అతి ప్రాముఖ్యమైన మాట ఏంటంటే దావీదు నాలుగవ చరణంలో మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఈ యొక్క నూట మూడవ సంకీర్తనకి చాలా కీలకమైన మాటగా మనం చూస్తూ ఉంటాం. మూడవ చరణము, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. దావీదు యొక్క హృదయ అభిలాష, నా దోషాలు క్షమించాడు. ఎంత గొప్ప భాగ్యము! నిజమే కదా, ప్రభువైన యేసుక్రీస్తు వారు మన దోషాల్ని భరించటానికి ఈ లోకానికి రిక్తుడిగా వచ్చి మన పాప విమోచన క్రయధనంగా మరణించి మనకు పరలోక రాజ్యం ఇచ్చాడు. ఆ రక్షణ పొందినటువంటి ఆనందంతో రక్షించినటువంటి ఆ రక్షకుడిని మనసారా గణపరచడం దావీదు జీవితంలో చూస్తూ ఉంటాం. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ప్రాణంతో మాట్లాడుతూ నేనేమి వెర్రివాడు కాదండి దావీదు. దావీదు వృద్ధాప్యానికి వచ్చినంత మాత్రాన మతేం భ్రమించలేదు దావీదుకి. తన ప్రాణము దేవునితో ఉందని గుర్తెరిగి ఆ జీవం కలిగిన దేవుని యందు విశ్వాసంతో ఆయన అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. లూకా సువార్త పన్నెండు అధ్యాయంలో చూస్తుంటాం, ఒక వ్యక్తికి విస్తారమైనటువంటి సంపద కలిగినప్పుడు తను మాట్లాడుతున్న మాటలు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు. ప్రభు అంటుండే వెర్రివాడు అంటుండు ఆయన. దావీదు వెర్రివాడు కాదు. దావీదును దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడంటే ఆయన ఐశ్వర్యవంతునిగా దేవుడు చేశాడు. ఇంత ఐశ్వర్యం ఇచ్చిన దేవుని దృష్టిలో దావీదు అంటుండు, అయ్యా నీ కొరకు ఒక మందిరం కట్టాలని ఆశతో ఉన్నానయ్యా. తన హృదయ వాంఛ ఎంత గొప్పదో. ఎక్కడో గొర్రెల దొడ్లో ఉన్నట్టు నన్ను తీసుకొచ్చి నీ ప్రజలైన ఇశ్రాయేలు మీదకి నన్ను రాజుగా చేసావు, మంచి నగరం ఇచ్చావు. నా దేవునివైన నిన్ను ఆరాధించటానికి మందిరం లేదని వృద్ధాప్యమందు మిక్కిలి ఆశతో ప్రార్థించినప్పుడు దావీదు యొక్క హృదయ వాంఛను దేవుడు తీర్చాడు. మొదటిగా దావీదును దేవుడు రక్షించినందుకు కృతజ్ఞుడై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. రెండవది తన మాటలు చూస్తుంటా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకము, దేనిని మరువకము. ఆయన చేసిన ఉపకారాలు ఏంటో ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ప్రాముఖ్యంగా మనం గమనిస్తూ ఉంటే ఆయన దోషులన్నింటినీ క్షమించేవాడు, రెండవది నా సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణము విమోచించువాడు. యవన కాలమందు రాజరికానికి వచ్చినటువంటి దావీదుని చంపటానికి సౌలు ముమ్మారు ఈటి విసిరినట్లు చూడగలుగుతూ ఉంటాం. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదకొండు వచనం చూస్తూ ఉంటే బెన్యామీను గోత్రికుడైనటువంటి సౌలు దావీదుని ఈటుతో చంపాలని ఈట విసిరేటప్పుడు దేవుడు దావీదుని తప్పించటం చూస్తూ ఉంటాం. బెన్యామీను గోత్రానికి ఒక మంచి టాలెంట్ ఉంది. వారు ఈట విసరటంలో నేర్పరులు, వారు ఎన్నడూ గురి తప్పిన వారు కాదు. అయితే సమాధికి చేరుకోవలసినటువంటి దావీదు స్థితిని దేవుడు తప్పించాడు. ఈ మాటలు వింటున్నప్పుడు మనం నేర్చుకోవాలి, మన రక్షించిన మన ప్రభువుని ప్రతినిత్యము కృతజ్ఞులమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎన్నో పర్యాయాలు చావు అంచుల వరకు దుష్టుడు మనం తీసుకుని పోయేటప్పుడు సౌలు ఏ రీతిగా అయితే తన ఈటిని విసిరాడో, సాతాను అనేక పర్యాయాలు మన మీద దాడి చేస్తున్నప్పుడు మరణం నుండి తప్పించినటువంటి దేవునికి మరెంత కృతజ్ఞమై ఉండాలి. నిత్యత్వం ఇచ్చి రక్షించుకున్నటువంటి మన రక్షకుడైన యేసు క్రీస్తు వారికి మనం ఎంత రుణస్థులమై ఉండాలి అని అంటున్నారు ఆయన. సమాధిలో నుండి నా ప్రాణాన్ని విమోచించావు, నిండు వృద్ధాప్యం దయచేసావు, ఐశ్వర్యము ఘనతను సమస్తము కలుగు చేసావు నాయన.
అయితే నీ మందిరం కట్టే భాగ్యము నా కుమారునికి నువ్వు కలుగు చేశావు. ఎంత గొప్ప ఆశీర్వాదము, ఎంత గొప్ప ఆధిక్యత. దావీదులో ఎంత గొప్ప కృతజ్ఞతాభావము. ఏమిచ్చి ప్రభు యొక్క రుణాన్ని మనం తీర్చుకోగలము? రక్షణ పాత్ర చేతబుచ్చుకొని ప్రతినిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు ఉన్నాం. అంత మాత్రమే కాదు, మన పాదాలకు రాయి తగలకుండా కాపాడుతున్న మన దేవునికి ఆరోగ్యం ఇచ్చి, ఆయుస్సునిచ్చి, ధన ఘనత కీర్తులు కలుగు చేసినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క రుణము ఏ రీతిగా తీర్చగలము? దావీదు అంటున్నాడు, అయ్యా వృద్ధాప్యం వచ్చింది, నా సంపద అంతా నా దేవుని మందిరం కొరకై. తన మక్కువ, తన ప్రేమ, దేవుని మందిరాన్ని ఎంత ప్రేమించేవాడు దావీదు. యాభై రెండో సంకీర్తన ఎనిమిదిలో అంటాడు దావీదు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉందును. దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగినటువంటి దావీదు యొక్క కృతజ్ఞతని మనం చూస్తూ ఉంటాం. ప్రభు మనల్ని రక్షించుకున్నారు. ఆయన ఎన్నోసార్లు మరణాపాయం నుండి ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు. ఆయన ఆయన ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చింది దేని కొరకు అంటే క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించడానికి, క్రీస్తు యొక్క గొప్ప కార్యాలు జనుల ముందులో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. ఇంత గొప్ప దేవుణ్ణి మనం మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఎంత ఆశీర్వాదం. Vishwa Vani మిషనరీ పరిచర్ని బట్టి ప్రభువుని స్తుతిస్తుంటాం. ఆ కొండల్లో, లోయల్లో, ఎత్తైన స్థలముల్లో, గుట్టల్లో జరుగుతున్న పరిచర్ని బట్టి ప్రభువుకే మహిమ కలుగును గాక. ఇంకా ఎన్నో స్థలాల్లో ఆరాధించటానికి మందిరాలు లేవు. ఆ గృహాల్లోన చెట్ల క్రింద ఇంకా ఆరాధన జరుగుతూనే ఉంది. ఇంకెంతోమంది ప్రభువైన యేసుక్రీస్తుని స్వరక్షకుడిగా అంగీకరించలేక వారు నశించినటువంటి స్థితిలో ఉన్నారు. దావీదు అంటున్నాడు, నా దోషములన్నీ క్షమించేవాడు. దోషాలు క్షమించే దేవుడిని పరిచయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సమాధిలో నుండి విమోచించి దేవుడు, కరుణా కటాక్షాల్ని కిరీటాలుగా ధరింపజేసిన దేవుడు. ఆ దేవుడిని ఆరాధించినటువంటి ఆ స్థలాలు లేక, లేక దేవుడిని ఆరాధించడానికి మందిరాలు లేక ఎన్నో గ్రామాల్ని మనం చూస్తున్నప్పుడు దావీదు లాంటి కృతజ్ఞత హృదయాన్ని కలిగి దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉంటే ఎంత ఆశీర్వాదకరం, ఎంత దీవెనకరం. ఈరోజు గ్రామాల్ని మనం చూసాం, గ్రామంలో జరుగుతున్నటువంటి పరిచర్ని మనం తిలకించాం. అయ్యో, కొన్ని గ్రామాలు చెట్ల క్రింద ఆరాధన జరుగుతూ ఉన్నాయి, మరి కొన్ని గ్రామాల్లో ఆ గృహాల్లో ఆరాధన జరుగుతూ ఉన్నాయి. దేవుని మందిరం అక్కడ నిర్మించబడితే ఎన్నో వందల ఆత్మలకు మనము ఆశీర్వాదకరమైనటువంటి వారుగా ఉంటాం. దావీదు అంటున్నాడు, ఆయన నిండు వృద్ధాప్యంకి వచ్చింది దావీదు. దావీదు ప్రభువుని మనసారా స్తుతిస్తూ ఉన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమును సమస్తమని చేసిన ఉపకారములు దేనిని మరువకుము. సమాధిలో నుండి నా ప్రాణాన్ని విమోచించాడు.
ఎంత గొప్ప సాక్ష్యము, ఎంత గొప్ప కృతజ్ఞత. ఆయన ముదిమి వచ్చి నిండు వృద్ధాప్య దశకు చేరుకున్నంత వరకు ప్రభువు ఆయుస్సును ఆరోగ్యం ఇచ్చి కాపాడుకుంటూ వచ్చాడు. అంతకంటే విలువైనది, అంతకంటే ఔన్నత్యం కలిగింది, తన దోషాలు క్షమించబడ్డాయన్న రక్షణ నిశ్చయత కలిగి ప్రభుని స్తుతించడం ఎంత ఆశీర్వాదకరం. ఈరోజు నీవు నేను క్రీస్తు కృపచేత రక్షించబడ్డాం. రక్షణ నిశ్చయత కలిగిన వారం మనం. ప్రభు మన ఆశీర్వదించారు. ఎక్కడో గొర్రెల దొడ్లో ఉన్నటువంటి దావీదుని తీసుకుని వచ్చి యెరూషలేములో రారాజుని చేశాడు. ఈరోజు ప్రభు ఎక్కడో మారుమూల గ్రామాలు ఉన్న మనలను తల్లిదండ్రులు కన్నీటి ప్రార్థన మన విశ్వాసం ద్వారా దావీదు వలె మన ఆశీర్వదించినప్పుడు మన జనుల మధ్యలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నామా? ఇక దావీదు లాంటి హృదయ భారం కలిగి దేవుని యొక్క ఆ సంఘ స్థాపన కొరకు, అనగా మందిర నిర్మాణాల కొరకు, నశించిన ఆత్మల కొరకు దావీదు లాంటి భారం కలిగి మన మనసారా ప్రభువుని స్తుతించగలిగినటువంటి స్థితిలో ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకానికి వచ్చేటప్పుడు మనం ఏమీ తీసుకొని రాలేదు, మనం పోయేటప్పుడు ఏమీ పట్టుకొని పోయేది లేదు. కానీ క్రీస్తు పరిచర్య కొరకు వెచ్చించిన ప్రతి రూపాయి అది పరలోకమందు దాయబడి ఉంటుంది. దావీదు తన కష్టార్జితం అంతటిని ప్రభు పని కొరకే సమర్పించుకున్నట్లు చూడగలుగుతుంటాం. తనకు తెలుసు పరలోకంలో ఎంత భాగ్యమని. ఈ విషయాలన్నీ తలంచుకొని మనసారా ప్రభువుని స్తుతించి ప్రభువుని ఘనపరిచినట్లు చూడగలుగుతున్నాం. మన జీవితాలు కూడా ఆ రీతిగా ప్రభు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి రుణస్థులమై ప్రభు ఆశీర్వాదాన్ని బట్టి అనేక స్థలాల్లో మందిరాలు నిర్మించేవారుగాను, సంఘ స్థాపనకి సాధనాలుగాను, సువార్త ప్రకటనకి యోధులుగాను ప్రభు మన ఆశీర్వదించాలి. మారుమూల గ్రామాలకు వెళ్ళే గ్రామంలో మిషనరీని అడాప్ట్ చేసుకోవటం ద్వారా, లేక గ్రామంని దత్తత చేసుకోవటం ద్వారా ఆ గ్రామంతా సువార్తమేమవుతుంది, మన హృదయం అంతా సంతోషంతో నిండిపోతుంది. దావీదు లాంటి ఆనందము ఆశీర్వాదము ప్రభు మన కుటుంబాలకు ధారాళంగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన యేసే నీకు వందనాలు. ఆయన దావీదు దోషములను క్షమించిన దేవుడు మమ్ములను మా పాపం నుండి విమోచించావు నాయన. కరుణా కటాక్షాలు కిరీటాలుగా ఇచ్చావు తండ్రి. అంత మాత్రమే కాదు, దావీదు లాంటి కృతజ్ఞతాభావం కలిగి మనసంతా ఆనందంతో నిండే తండ్రి ఆ హృదయాన్ని మాకు దయచేయండి. దావీదుకి ఇచ్చిన హృదయ భారాన్ని మాకు అనుగ్రహించండి. దావీదు లాంటి కృతజ్ఞత జీవితాన్ని మాలో పుట్టించండి. ఆయన సమ్మతి కలిగిన మనస్సు అనుగ్రహించి మీరు మహిం పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీ కుటుంబాలకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.